Hello all, welcome back to my channel Lalithatarun Diaries. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. Posting a vlog after so many days. ఇది వచ్చేసి తిరుమల వ్లాగ్ అనమాట. రీసెంట్గా అయితే తిరుమల వెళ్ళాము. సో మార్నింగే కొంచెం ఎర్లీగా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట తిరుమలకి. మనం ప్రొద్దుటూరు నుంచి తిరుమల వెళ్ళే రూట్లో అయితే మధ్యలో ఇక్కడ కడప దాటిన తర్వాత ఒంటిమిట్ట అని ఒక ఊరు వస్తుందన్నమాట. ఇది వచ్చేసి చాలా ఫేమస్ టెంపుల్ ఉంటుంది ఇక్కడ, రాములవారి టెంపుల్ అనమాట. ఏకశిలా నగరం అని కూడా అంటారు. ఇక్కడ మనకి శ్రీరామనవమికి కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అండ్ ఇంకా ఆ రోజైతే క్లైమేట్ చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా కడప సైడ్ వెళ్తే మాత్రం ఆ టెంపుల్ మిస్ చేయకండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒకప్పుడు ఈ ప్రాంతం ఒంటిమిట్టూరు అని పిలువబడేది. అక్కడ ఇద్దరు భక్తులు ఉండేవారు, ఒంటి మరియు మిట్టు, రామ భక్తులు. వారు రాముని భక్తిలో మునిగిపోయి ఈ ప్రాంతాన్ని పవిత్రం చేశారు. తర్వాత రాముడు వనవాస కాలంలో సీతా లక్ష్మణులతో ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ ప్రాంతం ఒంటిమిట్ట అని పిలువబడింది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఆన్ the వేలో వెళ్తుంటే క్లైమేట్ చాలా బాగుంది. వర్షం కూడా అప్పుడప్పుడు పడుతూ ఉన్నిందనమాట. ఇక్కడ రైట్ సైడ్ చూసారా, క్లౌడ్స్ ఇలా కిందికి ఉన్నాయి కొండ పక్కన. చాలా బ్యూటిఫుల్గా ఉన్నింది డైరెక్ట్గా చూసినప్పుడు. అండ్ ఇంకా ఆన్ the వేలో ఈ రోడ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. లైక్ అంటే మనం ఏదైనా హిల్ స్టేషన్ వెళ్ళేటప్పుడు ఉంటుంది కదా, అలా కనిపించింది. ఫైనల్లీ మేము తిరుపతి అయితే రీచ్ అయిపోయాము. తిరుపతి ఎంటర్ అయితేనే వైబే డిఫరెంట్ ఉంటుంది కదా. అండ్ ఇంకా రైట్ సైడ్ ఈ కొండనైతే చూసేయండి, ఇది అందరికీ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇక్కడ తిరుమల వెంకటేశ్వర స్వామి ఫేస్ కనిపిస్తుంది. తిరుమల కొండను శేషాద్రి కొండ లేదా వెంకటాద్రి కొండ అని కూడా అంటారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉంది. పూర్వకాలంలో మహాలక్ష్మి స్వామి మీద కోపంతో క్షీరసాగరంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు విష్ణుమూర్తి భూలోకానికి వచ్చి తిరుమల కొండపై వాసం చేశాడు. స్వామి పద్మావతీదేవి అనే రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం కోసం కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు. ఆ అప్పు తీర్చేందుకు భక్తులు నేటికి ఆయనకు హుండీలో డబ్బులు సమర్పిస్తారు అని చెబుతారు. ఇంక ఇక్కడ బ్యాగ్స్ అయితే స్కాన్ చేపించేసుకొని తిరుమలకి స్టార్ట్ అయిపోయాము. ఆన్ the వేలో ఫస్ట్ మనకి వినాయక టెంపుల్ వస్తుంది కదా, స్వామిని దర్శించుకొని అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తూ ఉంటే ఇలాగ కనిపించింది, క్యూట్ ఉంది, చాలా కామ్గా చూస్తూ ఉందన్నమాట. ఫైనల్లీ తిరుమల వచ్చేసాము.
మాకైతే దర్శనం టైమింగ్ ఈవినింగ్ అరౌండ్ 4 ఓ క్లాక్కి. సో ఆన్ the వేలో వెళ్ళే ముందే ఎలక్ట్రానిక్ డిప్లో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ డే ఏమైనా సేవ దొరుకుతుందేమో అనేసి. బట్ మేము వెళ్ళిన టైంకి అయితే వాళ్ళు లంచ్కి వెళ్ళారు. సో లంచ్ బ్రేక్ తీసుకున్నారనమాట 1 అవర్. సో 3కి అలా రమ్మన్నారు, బట్ మాకు మళ్ళీ వచ్చే కుదరలేదు. ఇంకా అయితే రూమ్కి వెళ్ళిపోతున్నాము. తిరుమలలో వరాహస్వామి దర్శనం చేసుకున్నాకే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళు ఉంటే ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చేసుకోండి. కలియుగంలో భూమి యజమాని వరాహస్వామి. శ్రీనివాసుడు ఆయనని ప్రార్థించి ఈ శేషాచల పర్వతం మీద నాకు నివాసం కావాలి అని అడిగాడు. దానికి వరాహస్వామి అనుగ్రహించి ఇలా అన్నాడు, నీవు ఇక్కడ నివసించవచ్చు, కానీ నా అనుమతి తీసుకొని ముందుగా నా దర్శనం చేసి తర్వాతే నీ దర్శనం చేయాలని ఆజ్ఞాపిస్తాడు. అప్పటి నుండి తిరుమలలో భక్తులు మొదట వరాహస్వామిని దర్శించి తరువాత వెంకటేశ్వర స్వామిని దర్శిస్తారు. తెలియని వాళ్ళు ఉంటే ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వరాహస్వామిని ఫస్ట్ దర్శించుకొని తర్వాత తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. అండ్ మేము వెళ్ళినది వచ్చేసి బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత. మనం ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు తిరుమలలో లైటింగ్స్ అవన్నీ చూడాలంటే చాలా రష్ ఉంటారు కదా. సో మనకు అప్పుడు కుదరనప్పుడు ఇలాగ బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత వెళ్తే మనకి లైటింగ్స్ అన్నీ చూడొచ్చు అనమాట. మేము దర్శనం అయిపోయిన తర్వాత నైట్ ఇలాగ చూసేకి వచ్చామన్నమాట లైటింగ్స్ అన్నీ. ఇంకా దర్శనం వెళ్ళేటప్పుడు మనం ఫోన్స్ అయితే తీసుకెళ్ళాం కదా, సో మీకు అందరికీ చూపించాలి లైటింగ్స్ అనేసి దర్శనం అయిపోయాక మేము వచ్చాము ఇలాగా. సో మీరు కూడా లైటింగ్స్ అన్నీ చూసేసేయండి. మనకి ఇన్ఫర్మేటివ్గా ఉండాలి మన వ్లాగ్స్ చూస్తే అని చెప్పేసి ఇలాగైతే ట్రై చేశాను. మీ అందరికీ నచ్చింటే please do like, share and subscribe to my channel. And also ఇంకా నైట్ వచ్చేసి ఇలాగ హాట్ హాట్ బాదం మిల్క్ అయితే తాగేసాము. That's it for this vlog. Previous vlog వచ్చేసి జపాలి వ్లాగ్ అనమాట. వీలైతే చూసేయండి. Thanks for watching. See in the next vlog. Take care. Bye.